ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అందరినీ చైతన్యం కలిగించాలి, అందరిలో పాజిటివ్ థింకింగ్ లేదా దృఢ సంకల్పం కలిగించాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము ఎందరో చదువుకున్న మేధావులు, విద్యార్థులు వాళ్ళ యొక్క మేధాశక్తికి అనుగుణంగా జాబ్లు రాక నిజంగా గుడాల్లో, తండల్లో, పట్టణాల్లో ఎక్కడ పడితే అక్కడ నిరుద్యోగులు మన కంటికి కనబడుతూ నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. ఇట్టి తరుణంలో అందరినీ మనం చైతన్యం కలిగించాలి అంటే పాజిటివ్ థింకింగ్ లో ఉండాలనే కోణంతో వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, మనము ఏదైనా సరే ఒక గ్లాస్ నీళ్లు ఎవరైనా తీసుకొస్తే దాంట్లో ఎస్ ఇది సగమే నిండి ఉంది అని చెప్పే వాళ్ళు నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ థాట్స్ లేదా నిరాశ నిస్పృహకు లోనయ్యేవాడు ప్రతి దాంట్లో వెలితిని చూస్తారు. కానీ అదే విధంగా మంచిగా పాజిటివ్ థింకింగ్ లో లేదా దృఢ సంకల్పంతో ముందుకు అడుగులు వేసే వారికి వాటర్ ఉన్న గ్లాసు చూపిస్తే ఇది సగం నిండింది, సగం నిండా ఉంది అని పాజిటివ్ థింకింగ్ తో వాళ్ళ యొక్క సమాధానం ఉంటుంది. కాబట్టి మనం ప్రతి దాంట్లో పాజిటివ్ ని వెతుకుతూ ప్రతి దాంట్లో మనకు అనుకూలమైన ఉన్న దాన్ని ఆదర్శవంతంగా తీసుకోవాలి. నాకు ఒక మిత్రులు పంపించిన సమాచారాన్ని వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను మిత్రులారా. యాక్చువల్ గా ప్రతిదీ నాకు ఆదర్శమే. ఎలా ఆదర్శం? ఎవరైనా సరే నన్ను ఇబ్బందులు పెట్టి పడగొట్టినా కూడా అతనిపై పగ పట్టకుండా దారం దారం పోగేసుకొని గూడు కట్టుకునే సాలె పురుగు నాకు ఆదర్శం. అలాగనే నేను ఎన్నిసార్లు కింద పడ్డా కూడా పాజిటివ్ థింకింగ్ తో ఉంటూ కక్ష సాధింపు ధోరణి పోకుండా పాజిటివ్ థింకింగ్ తో ఉంటూ నేను విజయం వైపు అడుగులు వేస్తాను మిత్రులారా. అదే విధంగా ఎన్నిసార్లు పడినా, అంటే ఎగిరి చేసి కింద పడినా అలలు నాకు ఆదర్శం. ఎందుకంటే ఎన్నిసార్లు కింద పడ్డా కూడా మళ్ళీ పైకి లేస్తూనే ఉంటాయి. మనం కూడా ఎన్నిసార్లు ఓటమికి ఎదురైనా కూడా పాజిటివ్ థింకింగ్ తో ఆలోచించి గమ్యం వైపు అడుగులు వేసినట్టయితే తప్పకుండా నువ్వు అనుకున్న గమ్యస్థానాన్ని చేరగలవు మిత్రమా. మొలకెత్తడం కోసం భూమిని చీల్చుకొని పైకి వచ్చే మొక్క, అంటే విత్తనం నుండి వస్తుంది కదా మొక్క, అటువంటి మొక్క నాకు ఆదర్శం. అంటే నిద్రావస్థలో ఉన్నప్పుడు గింజలో ఉన్నటువంటి ఆ యొక్క చైతన్యం మొలకెత్తినప్పుడు భూమిని కూడా చీల్చుకొని పైకి వస్తుంది. కాబట్టి ప్రతి దానిలో కూడా మనము దాగి ఉన్న చైతన్యాన్ని గ్రహించాలి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే ప్రత్యర్థి వైపు దూసుకు వెళ్లే బాణం నాకు ఆదర్శం. ప్రత్యర్థి ఎంత పెద్దవాడైనా సరే అతన్ని కప్పి ఉంచే, అంటే సూర్యుడు ఎంత పెద్దవాడైనా సరే సూర్యుని కప్పి ఉంచే మేఘాలు నాకు ఆదర్శం. అసాధ్యం అని తెలిసినా ఆకాశాన్ని అందుకోవాలని చూసే గాలిపటం నాకు ఆదర్శం. తానున్న పరిసరాల చుట్టూ పరిమళాలను అందించే పుష్పాలు నాకు ఆదర్శం.
ఎంత వేడి అయినా సరే తాను భరిస్తూ మనకు నీడనిచ్చే వృక్షాలు, చెట్లు నాకు ఆదర్శం. విడిపోయిన ఇద్దరిని ఎప్పుడు కలపాలని చూసే ప్రతి వ్యక్తి నాకు ఆదర్శం. అదే విధంగా సూది నాకు ఆదర్శం. చినిగిన వస్త్రాలను ఎప్పుడు కలుపుతూ ఉంటుంది. కానీ ఇదే సందర్భంలో కత్తెర గురించి ఆలోచించినట్టయితే అది అంత ఆదర్శవంతంగా మనం భావించలేము. ఎప్పుడు విడదీయాలి విడదీయాలి అంటే అవసరాన్ని వాడుకోవచ్చు, కానీ విడదీసే ప్రయత్నాన్ని సందర్భంలో కత్తెర గురించి మనం మాట్లాడుకుంటాం మిత్రమా. తన మూలంగా చీకటి ఈ లోకంలో ఉండకూడదని వెలుగునిచ్చే సూర్యుడు నాకు ఆదర్శం. తాను ఎంత చిన్నదైనా తన వంతు దాహాన్ని తీర్చాలని తపన పడే నీటి బిందువులు, వర్షపు బిందువులు నాకు ఆదర్శం. చుట్టూ చీకటి కమ్ముకున్న వెన్నెల పంచే చంద్రుడు నాకు ఆదర్శం. ఒక్కసారి అన్నం పెడితే జన్మహత గుర్తుంచుకునే విశ్వాసంతో జీవించే శునకం, కుక్క నాకు ఆదర్శం. జీవించేది కొంతకాలమైన అనుక్షణం ఆనందంగా జీవించే సీతాకోక చిలుక నాకు ఆదర్శం. ప్రతి దానిలో మంచిని గ్రహించాలని చెప్తూ పాల నీటి మిశ్రమాల నుండి పాలను మాత్రమే గ్రహించే హంస నాకు ఆదర్శం. కాబట్టి ప్రతి ఒక్క మేధావి, చదువుకున్న విద్యార్థి దగ్గర నుంచి వివిధ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరూ మనము అవకాశాల్ని అందిపుచ్చే క్రమంలో కొన్ని జీవులను, పరిసరాల్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులను ఆదర్శంగా తీసుకోవాలి. మేధావులు చెప్పిన మాటలను మనం గ్రహిస్తూ వాటిలోని జ్ఞానాన్ని, వారి బోధను సంగ్రహించి గ్రహించి అడుగులు వేసినట్టయితే తప్పకుండా మనం విజయం సాధిస్తామని తెలియజేస్తున్న మీ POWER KOTESWARA RAO. దయచేసి ఈ వీడియోలని అంతరార్థాన్ని, ఈ వీడియోలని భావాన్ని మీరు అర్థం చేసుకున్నట్టయితే అందరికీ చేరే విధంగా తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తూ మీ POWER KOTESWARA RAO. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.